ఈరోజు మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన పవిత్ర దినం. మనందరికీ తెలుసు, ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందుగా విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిని పూజిస్తాం. ఆ విఘ్నేశ్వరుడే మన దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టే మార్గంలో కూడా ఒక కీలక పాత్ర పోషించారని మీకు తెలుసా? ఈరోజు మనం తెలుసుకోబోయే కథ కేవలం ఒక నాయకుడి చరిత్ర కాదు, భక్తికి దేశభక్తికి ఉన్న పవిత్రమైన బంధం. భక్తితో మొదలైన దేశభక్తి. చాలా ఏళ్ల క్రితం మన దేశం బానిసత్వ సంకెళ్లలో ఉంది. ఆ సమయంలో ప్రజల మధ్య ఐక్యత లేదు. మనల్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ పాలకులు ప్రజలు ఏకం కాకుండా చూసుకున్నారు. మతపరమైన భేదాలు, కులాల విభజన ఇలాంటివి మనల్ని పట్టి పీడించాయి. అదే సమయంలో ఒక గొప్ప భక్తుడు, మహనీయుడు, ఒక గొప్ప నాయకుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు ఈ పరిస్థితిని చూసి బాధపడ్డారు. ఆయనకి ఒక దివ్యమైన ఆలోచన వచ్చింది. దేవుడి పేరుతో ప్రజలను ఏకం చేయవచ్చు, భక్తి మార్గంలోనే దేశభక్తిని నింపవచ్చు అని ఆయన నమ్మారు. వినాయకుడు ఐక్యతకు ప్రతీక. అప్పట్లో వినాయక చవితిని అందరూ తమ ఇళ్లలోనే జరుపుకునేవారు. కానీ తిలక్ గారు పద్దెనిమిది వందల తొంభై మూడులో ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నారు. ప్రజలందరినీ ఏకం చేయడానికి మతాలకు అతీతంగా అందరూ కలిసి ఒకే చోట వినాయకుడిని పూజించేలా సార్వజనిక్ గణేష్ ఉత్సవ్ ను ప్రారంభించారు. అంటే అందరి కోసం వినాయక చవితి. వీధుల్లో, మైదానాల్లో పెద్ద వినాయకుడి విగ్రహాలను ప్రతిష్ఠించారు. పూజా స్థలాలు కేవలం భజనలు, ప్రార్థనలు చేసుకునే ప్రదేశాలుగా మాత్రమే కాకుండా దేశభక్తి పాటలు, స్వాతంత్ర్య ఉద్యమ ఉపన్యాసాలు వినిపించే పుణ్యక్షేత్రాలుగా మారాయి. బ్రిటిష్ వారికి ఇది కేవలం ఒక మతపరమైన పండుగలా కనిపించింది. కానీ దాని వెనుక ఉన్నది కోట్ల మంది భారతీయుల ఐక్యత, దేశభక్తి. వినాయక నిమజ్జనం ఒక ఆశయం. ఈ ఉత్సవం పది రోజుల పాటు కొనసాగేది. ఈ పది రోజులు ప్రతి ఒక్కరి మనసులో వినాయకుడి పట్ల భక్తితో పాటు భరతమాత పట్ల భక్తి కూడా నిండిపోయేది. చివరి రోజున వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు అది కేవలం ఒక విగ్రహం నిమజ్జనం కాదు, మన జాతిని పట్టి పీడిస్తున్న బానిసత్వం అనే కష్టాన్ని నిమజ్జనం చేస్తున్నామని భావించేవారు. ఈరోజు మనం స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటున్న ఈ పవిత్ర క్షణంలో ఈ గొప్ప కథను మనం గుర్తు చేసుకోవాలి. గణేష్ ఉత్సవ్ కేవలం ఒక పండుగ కాదు, ఇది మన భక్తిని, దేశభక్తిని ఒకే దారంతో కలిపి మన జాతికి స్వేచ్ఛను సాధించి పెట్టిన ఒక గొప్ప ఆధ్యాత్మిక ఉద్యమం. వినాయకుడి ఆశీస్సులు మన దేశంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ గొప్ప సంప్రదాయాన్ని స్మరించుకుంటూ మన దేశం కోసం ప్రార్థిద్దాం. Bharat Mata Ki Jai.